Medchal జిల్లా మైసమ్మగూడ మల్లారెడ్డి యూనివర్సిటీలో మేడ్చల్ రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహించారు. సర్వే నెంబర్ ఆరు వందల నలభై ఒకటి, ఆరు వందల నలభై రెండు, ఆరు వందల నలభై మూడు, ఆరు వందల నలభై నాలుగు, ఆరు వందల నలభై ఒకటి బై ఏఏలో మొత్తంగా ఏడు ఎకరాల భూమిని కబ్జా చేసి మల్లారెడ్డి యూనివర్సిటీ నిర్మించాడని కోర్టుకు వెళ్లారు. బహదూర్పల్లి గ్రామానికి చెందిన పిట్ల యాదగిరి, పిట్ల సత్తమ్మ తమ వంశపారంపర్యంగా వస్తున్న భూమిని చామకూర మల్లారెడ్డి అధికారం అడ్డు పెట్టుకుని కబ్జా చేశాడని, తమకు న్యాయం కావాలని రెండు వేల పద్నాలుగు నుంచి అధికారుల చుట్టూ తిరుగుతున్నామని ఆరోపించారు. ఫిబ్రవరి రెండవ తేదీన కోర్టు ఉత్తర్వుల ప్రకారం భూమిని సర్వే చేయాలని, మల్లారెడ్డి యూనివర్సిటీలోని భూమి కబ్జాకు గురైందా లేదా అనేది సర్వే చేసి రిపోర్ట్ ఇవ్వాలని రెవెన్యూ అధికారులను కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశాలతో సోమవారం మల్లారెడ్డి యూనివర్సిటీకి చేరుకున్న మేడ్చల్ మండల రెవెన్యూ సిబ్బంది సర్వే పూర్తి చేసి రిపోర్టును అడ్వకేట్ కమిషనర్కు అందజేస్తామని తెలిపారు.
నా పేరు పిట్ల యాదగిరి. మా నాయనకు ఇద్దరు భార్యలు. ఫస్ట్ ఆమె భార్య చచ్చిపోయినాక మా అమ్మని చేసుకున్నాను, పిట్ల సత్యమ్మ. ఫస్ట్ ఆమెకు ఇద్దరు కొడుకులు, చంద్రయ్య, పిట్ల చంద్రయ్య, పిట్ల నరసింహ. పిట్ల సత్యమ్మకు నేను. అది మొత్తం పద్నాలుగు ఎకరాలు చిల్లరుంది మా నాయన ఆస్తి.
మా నాయన ఆస్తి.
అయితే దాంట్లో చంద్రయ్య, నరసింహ రెండు ఎకరాలు అమ్మారు. పన్నెండు పన్నెండు ఎకరాలు కబ్జా చేసి
ఎవరు కబ్జా చేసిరు?
మల్లారెడ్డి, చామకూరు మల్లారెడ్డి.
ఏ మల్లారెడ్డి? ఓకే, ఇప్పుడు ఆ కబ్జా చేసిన స్థలంలో ఏముంది?
మొత్తం కాలేజీ కట్టింది కదా, కాలేజీ కట్టేసింది కదా. నేను రెండు వేల పదమూడు నుంచి కొట్లాడుతూనే ఉన్నా.
ఈరోజు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
సర్వే చేయడానికి
సర్వే మా మా ల్యాండ్ ఎంత ఉందో అంత సర్వే చేసుకున్నాక వచ్చాం మేము.
అడ్వకేట్ కమిషన్ ద్వారా పోలీస్ ప్రొటెక్షన్, పోలీస్
అడవుల కమిషనర్ ద్వారా మేము వచ్చేసినాం.
సర్వే
పోలీస్ ప్రొటెక్షన్ తీసుకున్నాము. పోలీసు పోలీసులు కూడా వచ్చారు, వాళ్ళు కూడా సర్వేలు వచ్చారు.
సర్వేయర్ వచ్చాడు.
వాళ్ళు లోపలికి మాకు అలౌ చేయనిస్తలేరు.
మరి సర్వే చేయకుండా ఎందుకు ఆగిండు?
ఆపి వాళ్ళు ఆపేసారు కదా, వాళ్ళు ఆపేసారు.
ఎవరు ఆపిరు? ఎవరు ఆపిరు?
వాళ్ళు మల్లారెడ్డి వాళ్ళు.
మూర్తి అడ్వకేట్ని. నా క్లయింట్లు పిట్టల యాదగిరి అన్నతను నా దగ్గరికి ఒక డాక్యుమెంట్ వీలునామా ద్వారా నా దగ్గరకు వచ్చాడు. దాంట్లో చూస్తే పిట్ల వీరయ్య, యాదగిరి యొక్క తండ్రి వీరయ్య, వీరయ్య భార్య పెద్ద భార్య లక్ష్మికి ఇద్దరు కుమారులు, చంద్రయ్య, నరసింహ, రెండో భార్య కుమారుడు యాదగిరి. వాళ్ళకి ఆయన మొత్తము పద్నాలుగు ఎకరాలు రికార్డులో ఉన్నది. టోటల్ ఎక్స్టెంట్ ఇప్పుడు మొత్తం పది ఎకరాలు వచ్చింది. దాంట్లో సగభాగము చంద్రయ్య పెద్ద భార్య పిల్లలకు సగభాగము, చిన్న భార్య కొడుకుకి సగభాగం అని వీలునామా రాసిండ్రు. దాని ప్రకారం నేను పార్టీషన్ సూట్ వేశాను. వేసిన తర్వాత కోర్టు ప్రిలిమినరీ డిగ్రీ పాస్ చేసింది. దానికి అనుగుణంగా అడ్వకేట్ కమిషనర్ రాజేందర్ గారు అపాయింట్ అయ్యారు.
తర్వాత మండల్ సర్వేయర్కి డైరెక్షన్ ఇచ్చింది కోర్టు. అడ్వకేట్ కమిషనర్ ఆధ్వర్యంలో మండల్ సర్వేయర్ గారు వచ్చి గుండ్లపోచంపల్లి గ్రామంలో ఉన్న మొత్తం మైసమ్మ గ్రామంలో ఉన్న మల్లారెడ్డి ఎడ్యుకేషన్ సొసైటీ నందు గల survey number six forty one, six forty two, six forty three, six forty ఫోర్లో గల total ten acres land survey చేయడం జరిగింది ఈరోజు. దాంట్లో పిట్ల యాదగిరికి చెందిన ల్యాండు సగభాగము, వాళ్ళ అన్నలు చంద్రయ్య నరసింహ దగ్గర సగభాగము. దాంట్లో మన మల్లారెడ్డి గారు రెండు ఎకరాలు మాత్రమే కొనుగోలు చేశారు సేల్ డీడ్ ద్వారా. తదుపరి ల్యాండ్ మొత్తం కూడా అతని కబ్జాలో, అతని ఈ తెలిపిన సర్వే నెంబర్లో అతని కబ్జాలో ఉన్నందుకు గాను ఈరోజు సర్వే నిర్వహించి అడ్వకేట్ కమిషనర్ సమక్షంలో సర్వేయరు పంచ పంచనామా కండక్ట్ చేసి రిపోర్టు వ్రాయడము జరిగినది.
ఫిజికల్ పొజిషన్ తక్కువ ఉంది అంటున్నారు కదా దాంట్లో.
ఫిజికల్ పొజిషన్ తక్కువ ఉన్నది. రికార్డు ప్రకారము యాక్చువల్గా పద్నాలుగు ఎకరాలది, కానీ పన్ పది ఎకరాలే చూపెడుతున్నది. రిమైనింగ్ దాని గురించి కోర్టు డిసైడ్ చేస్తారు.
ఇప్పుడు వీలునామా ఎప్పుడు వేసారు సార్ ఇది? వీలు మనకు
ఇది కేసు ఈ ఈ కేసు నాకు రెండు
ఓకే చెప్ప.
కొంచెం హార్డర్ లౌడర్ చెప్పండి సార్.
అడ్వకేట్ గారి కమిషన్ అడ్వకేట్ కమిషన్ గారి ఆదే- ఆదేశాల మేరకు గు- గుండ్లపోచంపల్లి గ్రామంలోని six forty one, six forty two, six forty three, six forty four survey నంబర్ను సర్వే చేయడం అయినది.
ఇప్పుడు ఏడు ఎకరాలు ప- మొత్తం పద్నాలుగు ఎకరాల స్థలంలో రెండు ఎకరాలు అమ్మగా పన్నెండు ఎకరాలు వాళ్ళు కబ్జా చేశారని పిట్ల యాదగిరి ఆరోపిస్తుండు. ఇప్పుడు సర్వేలో ఎంత ఉన్నట్టు తేలింది మీకు?
యాక్చువల్గా ఫిజికల్ అంత ఉందా అసలు?
పద్నాలుగు ఏడు పద్నాలుగు ఎకరాలు లేదు అక్కడ. వ్యా- వాస్తవానికి రికార్డు ప్రకారము పది ఎకరాల చిల్లర మాత్రమే ఉంటుంది.
ఇప్పుడు మీకు ఎంత ఫైండ్ అవుట్ అయింది?
సర్వే నెంబర్, టోటల్ సర్వే నెంబర్లో
అదే మొత్తం నాలుగు నంబర్లలో కలిపి పది పది ఎకరాల చిల్లర మాత్రమే ఉంటుంది.
ఓకే
ఆ సర్వే మొత్తం పూర్తి అయిపోయింది.
ఓకే వీళ్ళకి ఎంత ఉంది వీళ్ళది?
ఎవరికి?
ఇప్పుడు వీళ్ళ వీళ్ళ
పిట్ల యాదగిరికి సంబంధించి
ఈ రికార్డ్ అంతా మనకు అంతా వాళ్ళు కోర్టు ఆ కోర్టు వాళ్ళు చూసుకుంటారు, మనకు అంత సంబంధం. ఓన్లీ నంబర్ మాత్రమే మనం చూపించిన, పూర్తి నంబర్ మాత్రమే చూపించినాము. పూర్తి నంబర్ సర్వే చేసి దాంట్లో ఉన్న స్ట్రక్చర్తో సహా ఎంత ఎంత స్ట్రక్చర్ వస్తుంది అనేది అవి తె- కమిషనర్ గారికి చెప్పడం అయింది.
ఇప్పుడు ఫిజికల్గా ఎంత వెళ్ళిందండి ఇది?
పది ఎకరాల చిల్లర మాత్రమే ఉంది.
రికార్డ్స్ ఎంత ఉంది?
రికార్డ్సే పది ఎకరాలు. ఆ యాక్చువల్గా శ్వేతార ప్రకారం పది ఎకరాలు. ఫోర్టీన్ ఎకరాలు అనేది కాదు, అవన్నీ
ఓకే, ఫిజికల్గా ఉన్నది డాక్యుమెంట్ ఉన్నది సేమ్ ఉందా అండి?
సేమ్. కమిషనర్ గారికి సబ్మిట్ చేస్తాం. టైం
ఎవరిదని తేలింది ఇప్పుడు ఇప్పుడున్న ల్యాండ్?
ఈ ఆ రికార్డ్స్ అన్ని మనం చూడము, చూడనీకి ఉండదు. అంత కోర్టు వాళ్ళు మాత్రమే చూసుకుంటారు.
ఓకే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.